పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు నగర పరిధిలోని వివేకానంద కాలనీలో ఇండియన్ డిజిటల్ లీడ్ స్కూల్ పేరుతో ఎటువంటి అనుమతులు లేకుండా పాత షిరిడి సాయి పబ్లిక్ స్కూల్ పేరు మీద నిర్వహిస్తున్నారని ప్రజల నుండి ఫిర్యాదులు రావడంతో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దవలసిన విద్యా వ్యవస్థను ప్రైవేట్ స్కూల్స్ పక్కా వ్యాపార కేంద్రాలుగా మార్చేశాయి. అడ్డగోలు ఫీజులు వసూలు చేస్తూ అందినకాడికి దోచుకుంటున్నారు. విద్యాశాఖ అధికారులు ఇటువంటి అనుమతులు లేని స్కూల్స్పై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఈ సందర్భంగా ఆకివీడు మండల విద్యాశాఖాధికారి రవీంద్ర మీడియాతో మాట్లాడుతూ,
వారు ఫైల్ పుటప్ చేసి కొత్తగా కాన్వెంట్ పెట్టడానికి ప్రపోజల్ తయారు చేసుకున్నారు. కానీ వారికి అప్పటికే టైం అయిపోవటం వల్ల ఈ సంవత్సరంలో ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ జరగాలి కాబట్టి ఆ టైం అయిపోయిన కారణంగా వాళ్ళని అనుమతించలేదు. ఎటువంటి అనుమతులు కూడా వాళ్ళకి ఇవ్వలేదు. తర్వాత ఈ ఆకివీడు మండలంలోని రవీంద్ర భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ని మేనేజ్మెంట్ వారు స్వయంగా వాళ్ళు నడపలేమని చెప్పి క్లోజ్ చేయడానికి పర్మిషన్ కోరుతూ వాళ్ళు లెటర్ పెట్టారు. ఆ లెటర్ని గౌరవనీయులు DO గారికి అనుమతి కోసం పంపించడం జరిగింది. వాళ్ళు క్లోజ్ చేసేసారు. తదుపరి అది ఆకివీడు మండలంలో షిరిడి సాయిబాబా యూపీ స్కూలు ఒకటి గతంలో రన్ అవుతుంది. దానికి 2028 వరకు కూడా రికగ్నిషన్ ఉంది. అయితే వారు ఈ సంవత్సరం ఓపెన్ చేయమని, ఇన్యాక్టివ్గా ఉన్నటువంటి దాన్ని యాక్టివ్ చేయమని చెప్పి కోరి ఉన్నారు. ఆ ఫైల్ కూడా గౌరవ DO గారికి అనుమతుల కోసం, పర్మిషన్ కోసం ఆఫీస్కి పంపించడం జరిగింది. అప్పటి వరకు ఇంకా రాలేదండి.
అనుమతులు వచ్చినాయా సార్?
ఈ మధ్యలో వాళ్ళు క్లాసులు కండక్ట్ చేస్తున్నారు కాబట్టి వారిని ఇమీడియట్గా విజిట్ చేయటం, తల్లిదండ్రులకు తెలియజేసి రేపటి నుంచి క్లాసులు కండక్ట్ చేయొద్దని, జిల్లా విద్యాశాఖ అధికారి అనుమతులు ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు క్లాసులు కండక్ట్ చేయాలని చెప్పి తాత్కాలికంగా క్లోజ్ చేయడం జరిగింది.